హాయ్ అండి, నమస్తే. Welcome to read with Yashu. నిన్నటి భాగంలో అశ్వత్థామ అవతారం గురించి చదువుకున్నామండి. ఇవాళ శంకరుని కిరాతావతార గాథ, పాండవులకు వ్యాసోపదేశము. సూత మహర్షి శౌనకాది మునులతో ఇలా అంటున్నాడు. మునులారా, శంకరుడు మూకాసురుని సంహరించి అర్జునునికి పాశుపత దివ్య సంజ్ఞగల అస్త్రాన్ని అనుగ్రహించిన దివ్య వృత్తాంతాన్ని చెబుతున్నాను, వినండి. పాండవులు కపటద్యూతంలో సుయోధనునిచే పరాజితులై పతివ్రత అగు పాంచాలితో కూడి సూర్యుడు అనుగ్రహించిన అక్షయపాత్ర మహిమచే ద్వైతవనంలో సుఖంగా రోజులు వెళ్ళబుచ్చుకుంటున్న వేళ పాండవులను స్వయంగా పరీక్షించి అనుగ్రహించదలిచిన వాడై అత్రిపుత్రుడైన దుర్వాసుడు పదివేల మంది శిష్యులతో ఆతిథ్యానికి వచ్చాడు. వచ్చి అతిథి పూజ గైకొని శిష్యులతో కూడి నదీ తీరానికి స్నానానికై వెళుతూ వచ్చేలోపులో తన మనసుకు నచ్చిన భోజనాన్ని సిద్ధం చెయ్యమని చెప్పి వెళ్ళాడు. అంతమాత్రంగా కాలం వెళ్ళబుచ్చుకుంటున్న కుంతీనందనులు అంతమందికి ఆహారాన్ని ఎలా సిద్ధం చేయాలో తెలియక కోపిష్టివాడైన మహర్షికి భయపడి చింతాశోక మానసులై విన్నదనంతో మిన్నకుండిపోయారు. అప్పుడు ద్రౌపది శ్రీకృష్ణుని స్మరించగా తక్షణం వచ్చి పాంచాలి వండిన కొద్దిపాటి కూరను తిన్నాడు పరమాత్మ. అందరియందు అంతర్యామి స్వరూపంగా ఉన్నవాడు ఆయనే కనుక ఇక్కడ కూరను తిని సంతృప్తి చెందగానే అక్కడ మహర్షికి శిష్యులకు కూడా కడుపు నిండిపోయింది. పాండవులను అనుగ్రహించి వచ్చిన దారినే వెళ్ళాడు మహర్షి తన శిష్యులతో. మహర్షి అంతమంది శిష్యులతో సుయోధనుని ప్రోత్సాహంతోనే వచ్చాడు. దుష్టతలంపుతో రారాజు ప్రోత్సహించి పంపిన పాండవులకది వరమే అయింది. కష్టం గట్టెక్కినందుకు సంతోషించి కుంతీపుత్రులు శ్రీకృష్ణుని చుట్టూ చేరి ఇలా మొరపెట్టుకొన్నారు. వాసుదేవా, మా శత్రువైన దుర్యోధనుడు బలవంతుడు, అంతేకాదు దుష్టుడు. వనంలో ఉన్నా మమ్మల్ని వెంటాడుతున్నాడు. మేమేం చేయాలి? కర్తవ్యాన్ని చెప్పు అని కోరగా స్వీయ వృత్తాంతాన్ని ఇలా చెప్పాడు. ఓ పాండవులారా, నా ఆరాధ్య దైవం శంకరుడు. ఆయన సేవను నేనెప్పుడూ విడవను. నేను కూడా శత్రువులను నిర్జించే కోరికతో ఉపమన్యు ఉపదేశాన్ని చక్కగా విచారించి పర్వతరాజమైన బటుకమునందు ఏడు నెలలు దీక్షగా శంభుని ఆరాధించి సఫల మనోరథుడనై ఉత్తమమైన సర్వసామర్థ్యాన్ని పొంది ఉన్నాను. మీరు కూడా శంకరుని సేవించండి, అభ్యుదయం కలుగుతుంది. ఇలా ఆశీర్వదించి అంతర్ధానమయ్యాడు శ్రీకృష్ణుడు. దుర్ఘటమైన తపస్సును దుర్యోధనునకు తెలియకుండా ఎక్కడ నిర్విఘ్నంగా నెరవేర్చుకోవాలో తెలియక దాని పూర్వాపరాలను విచారిస్తున్న సమయంలో భస్మభూషితుడు, రుద్రాక్షమాలాలంకృతుడు, జటాధారి అగు వ్యాసభగవానుడు అక్కడ సాక్షాత్కరించాడు. పాండవులు ఆయనకు ఉత్తమ ఆసనాన్నిచ్చి పూజించి కర్తవ్యాన్ని గూర్చి ఇలా ప్రార్థించారు.
భగవాన్, మీ దర్శనంచే మేము కృతార్థులమయ్యాము. మా పూజ, తపస్సు, దాన ధర్మాలు ఇంకా మా పూర్వపుణ్యం ఇవన్నీ మీ దర్శన రూపంలో సాక్షాత్కరించాయి. దుర్యోధనుని మాయోపాయాలకు అంతు లేకుండా ఉంది. దుఃఖితులమై ఉన్నాం. నీ సందర్శనంతో మా కష్టాలు గట్టెక్కాయని భావిస్తున్నాం. మహాత్ముల దర్శన భాగ్యం వలన దుఃఖం దూరమై సర్వకర్మలు సిద్ధిస్తాయి. వారి సన్నిధిలో కూడా దుఃఖం దూరీకృతం కాకపోతే దానికి దైవమే కారణమని నిశ్చయించాలి. దుఃఖానికి కారణం కేవలం దరిద్రబాధే కనుక అయితే అది కల్పవృక్షం వంటి మీలాంటి మహాత్ముల సన్నిధిలో తప్పక తొలగిపోతుంది. సూర్యోదయంతో చీకట్లు తొలగవా? మహర్షి, మీ బోటి మహాత్ములెప్పుడూ సర్వజీవుల యందు ఆత్మవస్తువునే దర్శిస్తారు. అందరి యందు సమదృష్టిగల మీకు చిన్నవారని పెద్దవారని భేదాలుండవు కదా. దీనులను రక్షించడం మీ స్వభావం. దారిద్ర్యము, కష్టములు ఈ రెండు లోకంలో మానవులకు గొప్ప శ్రేయస్సును కలిగిస్తాయని పెద్దలంటారు. అట్టి సమయంలో భగవదారాధన యందు నిమగ్నం కావాలి. సత్పురుషాశ్రయాన్ని పొందాలి. నీ దర్శనం మాకు శుభకరం. నీ రాక మాత్రం చేతనే మా మనస్సులు సంతోషంతో నిండిపోయాయి. మా దుఃఖాన్ని శీఘ్రంగా పోగొట్టే ఉపాయాన్ని ఉపదేశించండి. వారికి పారాశర్యుడు ఇలా ఉపదేశించాడు. ఓ పాండవులారా, నిజానికి ఇప్పుడు మీరనుభవిస్తున్న కష్టాలు మీకు రావలసినవి కావు. ఇట్టి కష్టకాలంలో కూడా మీరు సత్యాన్ని, ధర్మాన్ని, న్యాయాన్ని తప్పలేదు. మీరు ధన్యులు. ప్రాణాపాయ స్థితిలో కూడా ధర్మాన్ని, సత్యాన్ని విడిచిపెట్టకపోవడమే సత్పురుషుల లక్షణం. నాకు కౌరవ పాండవులైన మీయందు సమభావమే ఉంది. అయినా ధర్మాత్ముల యందు పక్షపాతాన్ని కలిగి ఉండడం ఆర్యసమ్మతమైన మాట కదా. ధృతరాష్ట్రుడు భౌతికంగా అంధుడు మాత్రమే కాదు, జ్ఞానాంధుడు కూడా. తన పుత్రుడైన సుయోధనుని ఏనాడు దురాగతాల నుండి వారించలేదు. సరికదా అగ్నికి వాయువు తోడైనట్లు రాజ్యలోపంచే సహకరించాడు. ఇంతకీ విధివ్రాత ఎట్లుందో అట్లా జరుగుతుంది. బీజాంకుర న్యాయం చేత బీజాన్ని అనుసరించి అంకురం వస్తుంది కదా. మీరు సత్యధర్మ పరాయణులు, మీకు శుభం కలుగుతుంది. ఓ పాండునందనులారా, అన్నిటికీ శివుడే కర్త. సర్వము శివస్వరూపమే. సత్పురుషులకు శివుడే శరణ్యం. స్వల్పకాలంలో ప్రసన్నుడయ్యేవాడు శివుడు. అట్టి శివుని గూర్చి తపస్సు చేసి ఆయన అనుగ్రహాన్ని పొందటం అవశ్యం. అందుకు అర్జునుడే తగినవాడు. క్షత్రియుడు ముందుగా ఇంద్రవిద్యను ఉపదేశం పొంది ఆయన ద్వారా శివమంత్రోపదేశాన్ని పొందాలి. ఈ మార్గం అమితమైన హితాన్ని చేకూరుస్తుంది. వ్యాసమహర్షి ఇలా పలికి అర్జునుని పిలిచి ఇంద్రవిద్యను ఉపదేశించి పార్థివ లింగ పూజా విధానాన్ని కూడా బోధించి గంగానదీ సమీప ప్రాంతమందలి ఇంద్రకీలాద్రి చేరి తపస్సుకు ఉపక్రమించమని ఆదేశించాడు. రేపటి భాగంలో అర్జునుని తపస్సు, ఇంద్రుని సాక్షాత్కారం గురించి చదువుకుందామండి. సర్వం ఉమామహేశ్వర పాదార్పణం.